హాయ్ అండి, నేను మీ శ్రవంతి. మరిగే నీటిలో వేసి పిండి వేసి చేసే ఈ రెసిపీ చాలా అద్భుతంగా ఉంటుందండి. కొత్త రెసిపీ, టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. సింపుల్ రెసిపీ, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to crazy Samhitha foods. ఈరోజైతే మనం మంచి రెసిపీతో ముందుకొచ్చానండి. అప్పటికప్పుడు మీరు sweet తినాలనిపిస్తే ఒక 5 నిమిషాలలో చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది ఈ sweet. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. నా వీడియోస్ ఇంకా చాలా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఎలా ఉందో రెసిపీ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ట్రై చేసే అంత ఈజీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ తయారు చేయడానికైతే ఇలాంటి చిల్లులది ఏదో ఒకటి ఉండాలండి. ఇదైనా మన జల్లి గంట అయినా ఏదో ఒకటి కావాలి.
ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుందాం.
ముందు
అందులో ఒక కప్పు వాటరు, ఇలాంటి కప్పు ఏదైనా తీసుకోవచ్చండి.
వాటర్ తీసుకోవాలి.
మీ దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నట్లయితే మెజరింగ్ కప్పే తీసుకోండి. ఒక కప్పు వాటర్కి మనకి ఒక కప్పు షుగర్ అవసరం అవుతుంది, ఒక కప్పు పిండి అవసరం అవుతుందండి.
ముందు తీసుకుందాం.
ఈ మరిగే వాటర్ ఒక కప్పు తీసుకోండి. ఇంకా చల్లని వాటర్ అవసరం అవుతాయి. లేదు మేము వేడి నీళ్ళే తీసుకుంటామంటే 1.5 కప్పు తీసుకోండి వాటరు. ఇక్కడైతే మరిగే నీటిలో కప్పు పిండిని వేసి మంచిగా కలుపుకుంటున్నాం. ఇలా పిండి మరిగే నీటిలో వేయడం వలన పిండి అనేది చాలా సాఫ్ట్ అవుతుందండి.
ఇప్పుడు ఇలాంటి స్పూన్తోనైనా ఇలాంటి దాంతోనైనా ఇలా కలుపుకుందాం.
మనం తక్కువ టైంలోనే sweet చేసుకోవచ్చు. అలా చల్లని నీటిలో కలిపామనుకోండి, ఫస్టే కాసేపు పక్కన పెట్టాల్సి వస్తుంది, టైం వేస్ట్ అవుతుంది.
ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం.
అందువల్ల మనం మరిగే నీరు తీసుకుంటాం. అది మ్యాటర్. ఇక్కడైతే వాటర్ తీసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు కప్పు వాటర్తో పాటు కప్పు వాటరుకి హాఫ్ కప్పు వాటర్ పట్టాయండి చల్లని నీళ్ళు. మీరు టోటల్ తీసుకుంటామన్నా 1.5 కప్ తీసుకోండి, ఏం కాదు వేడి నీళ్ళు. చల్లని నీళ్ళు 1.5 కప్పు తీసుకున్నారనుకోండి, ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి పిండి. నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి హాట్ వాటర్ తీసుకుంటున్నాను. లంక్స్ లేకుండా మంచిగా స్మూత్ బ్యాటర్ వచ్చేటట్టు కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది sweet, డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే 5 నిమిషాల్లోనే అయిపోతుంది. రెడీగా షుగర్ సిరప్ ఉందనుకోండి, ఇది దానిలో వేసేసి ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు చూపించాలి కాబట్టి నాకు టైం ఎక్కువ పడుతుంది.
నాకు చెయ్యే కరెక్ట్ అండి, నేను చెయ్యితో కలుపుతాను.
ఒక పక్క షుగర్ సిరప్ పెట్టుకొని ఒక పక్క ఇది చేసేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి. మనం గులాబ్ జామున్ చేస్తాం కదా, అలా ఈజీగా అయిపోతుంది రెండు సైడ్ల రెండు పొయ్యిల పైన చేసుకుంటే. ఇప్పుడైతే లంగ్స్ లేకుండా మంచి కలుపుకోండి.
నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు టైం సేవ్ అవుతుంది అలా చేస్తే. నేను మీకు ప్రతిదీ క్లియర్గా అర్థం కావాలి కాబట్టి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. షుగర్ పాకం ఒకసారి వేయడం, ఒకసారి కలపడం ఒకసారి. మనం ఇక్కడ షుగర్ పాకం పెట్టేసుకొని కూడా ఈ పిండి కలుపుకోవచ్చు, టైం సేవ్ చేసుకోవాలనుకుంటే. మంచిగా లంగ్స్ లేకుండా కలుపుకోవాలండి. మీరు ఎంతసేపు కలిపినా కలవలేదనుకోండి, మిక్సీ పట్టుకోండి. నాకైతే అలవాటే పిండి కలపడం.
ఇలా ఉండాలి పిండి.
పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి.
ఇప్పుడు ఇందులో ఒక
మన పిండిలో పావు స్పూను బేకింగ్ పౌడర్ వేస్తున్నాను.
పావు స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి.
మీరు ఒక పావు స్పూను చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి.
ఇలా బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల పొంగుతూ వస్తాయి.
నేనైతే చిటికెడు ఉప్పుని వాటర్లో వేసాను, అది ఎడిటింగ్లో మిస్ అయింది. స్వీట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, నచ్చకపోతే స్కిప్. ఇక్కడైతే మంచిగా కలుపుకోవాలి బేకింగ్ సోడా అంతా పట్టేటట్టు. మనం బేకింగ్ సోడా వేయడం వల్ల పొంగుతుందండి స్వీటు. బేకింగ్ సోడా కూడా ఆప్షనలే, వేయకపోయినా పొంగుతవి, కానీ ఇంకా బాగా పొంగుతాయి అన్నట్టు. ఇక్కడైతే కప్పు షుగర్కి కప్పు వాటర్ తీసుకుంటున్నాను నేను.
కప్పు దాకా
ముప్పావు కప్పు తీసుకున్నా పర్లేదండి, ఇదైతే కరెక్ట్ స్ట్రక్చర్ వస్తుంది. తీగ పాకం వచ్చేటట్టు, వన్ స్ట్రింగ్ పాకం వచ్చేటట్టు చేసుకోవాలి పాకాన్ని. మీరు ఒక పావు గంట మరగబెడితే చాలండి సిమ్లో, వన్ స్ట్రింగ్ పాకం వచ్చేస్తుంది. ఇంకా టైం చెప్తున్నాను, కొత్త వాళ్ళు ఎక్కువసేపు చేసి మళ్ళీ దగ్గరకు అవుతుందని. వన్ స్ట్రింగ్ పాకం వచ్చింది, పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ ఒక కడాయిలో తీసుకొని అది మరిగిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎలా మరగాలో ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను.
ఆయిల్ వేడి చూసుకుంటూ మాత్రమే వేసుకోవాలి.
పిండి ఎలా ఉన్నప్పుడు వేసుకోవాలో ఇక్కడ చూడండి.
ఇలా పైకి తేలినప్పుడే ఆయిల్ హీట్.
ఇప్పుడు మనం ఒకసారి ఒక వాయి తీసిన తర్వాత వేస్తే పైకి తేలట్లేదండి, అంటే కొంచెం హీట్ అనేది తగ్గిందన్నట్టు. మీరు ఒక వాయి వేసిన తర్వాత తీసిన తర్వాత కాసేపు అలాగే ఉంచండి, వేడి అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆయిల్ హీట్ ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడైతే పిండి చూడండి వేస్తుంటే ఎలా పైకి పొంగుతుందో. ఇప్పుడు చూడండి పైకి వచ్చేసింది. అంటే ఈ హీట్ ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. మీరు మధ్య మధ్యలో వేసి ఆపినా, స్టార్టింగ్లో వేసినా, ఎలా వేసినా మనం పిండి వేసినప్పుడు పైకి తేలాలి. మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతనే తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా చిల్లుల గరిటెతో వేసుకోవాలి. నేను చిల్లుల గరిటెతో వేస్తే సైడ్కి వెళ్ళి పడి కొంచెం పెద్ద పెద్ద బజ్జీల్లాగా వచ్చినాయండి. అందుకోసం నేను మళ్ళీ ఈ జల్లి గంటె తీసుకున్నాను. దీనికంటే బెటర్గా మనం కుడకలు గీరుతాం కదా, అదైతే ఇంకా బాగా వచ్చినాయండి. ఇప్పుడు ఇవన్నీ అంటుకున్నట్టుగా అనిపిస్తున్నాయి కదా, మనం పాకంలో వేస్తే విడిపోతున్నాయండి. పైన క్రిస్పీగా క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి స్వీట్, అద్భుతమనే చెప్పాలి. ఒక్కసారి ట్రై చేయండి, బూందీ కంటే బాగుందండి. ఇదొక డిఫరెంట్ రెసిపీ.
మీకు కావాలంటే యాలకుల పౌడర్ వేసుకోండి, కావాలంటే ఎసెన్స్ కూడా వేసుకోండి. ఇంకా నాకేవి నచ్చవు, నేను అందుకే వేయట్లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూపిద్దాం అనుకున్నానండి sweet. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు పైన. ఇప్పుడు చూడండి, ఈ కుడికలు గీరే దాంతో వేస్తున్నాను. చాలా yummy గా ఉందండి sweet. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వీట్ని చూద్దాం. చూడండి ఎలా ఉందో, జ్యూస్ ఎలా వస్తుందో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Thank you all. Notifications అన్నీ వస్తాయి. సూపర్గా ఉందా?